హాయ్ హలో నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే పర్లేదు. ఈ వీడియో అయితే మనం ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, ఇదైతే నేను మిస్ అయింది. ఇది కుకింగ్ వీడియో అయితే పెట్టాను కానీ ఈ వీడియో పెట్టలేదు. వెంటనే పెడదాం అనుకోని వీడియో ఎడిటింగ్ కూడా చేసుకున్నాను. నేను అయితే అప్లోడ్ పెట్టాను కానీ అది అప్లోడ్ అవ్వలేదు. నాకు మళ్ళీ నిన్న గుర్తొచ్చింది, ఒకసారి చెక్ చేసుకు చెక్ చేసుకుంటే ఈ వీడియో అయితే నేను డిలీట్ చేయలేదు. లక్కీగా డిలీట్ చేసినట్టయితే మళ్ళీ ఇప్పుడైతే పోస్ట్ చేసేదాన్ని కాదనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆ వీడియో నిన్న గుర్తొచ్చి ఎడిటింగ్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే వాయిస్ చెప్పేసేస్తున్నాను. మన ఎడిటింగ్ అంతా కూడా ఎక్కువ శాతం నైట్ ఉండిద్ది అనమాట. వర్క్ అంతా అయిపోయి రిలా ఇంకా నిద్రపోయే ముందు ఎడిటింగ్ చేసుకొని పనుకుంటాను అనమాట. వాయిస్ అంటారా, మనకి ఇప్పుడు వీలుంటే అప్పుడు చెప్పేస్తాను. ఎక్కువ శాతం పగలే, నైట్ అయితే మనం అంత పని పెట్టుకోమన్నమాట. ఇంకా ఇప్పుడైతే మాత్రం ఇది కుకింగ్ వీడియో నేను ఆల్రెడీ మన ఛానల్ ఫస్ట్ ఛానల్లో పెట్టాను అనమాట. ఫస్ట్ ఛానల్లో కుకింగ్ వీడియో పెట్టాను, ఎలా చేశాను ఏంటనేది కూడా. ఇది వచ్చేసి రెసిపీ పిచికిస్తాన్ బాబీ అని ఆ యూట్యూబ్ ఛానల్లో చూసి ఈ రెసిపీ అయితే చేశాను అనమాట. అయితే మీతో ఆ వీడియో అందరు చూసుంటారు కాబట్టి ఈ వీడియో చూసే వాళ్ళకి కూడా అర్థమయ్యేటట్టు ఈ వీడియోలో అసలు నేను ఎలా వండాను ఏంటనేది చెప్తాను. ముందుగా అయితే చికెన్ శుభ్రంగా కడిగి దాంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ చికెన్ అనేది కుక్కర్లో వండాను. కుక్కర్లో అంటే కుక్కర్ పొయ్యి మీద పెట్టేసుకొని దాంట్లో ఒక మనకి సరిపడినంత ఆయిల్ వేసుకొని, తర్వాత వచ్చేసి నేనైతే కేజీ చికెన్కి త్రీ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను. సాల్ట్ ఉప్పు ఒక స్పూను, కారం ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టూ స్పూన్స్ వేసాను. తర్వాత వచ్చేసి పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసి కలిపి పెట్టుకున్నాను. ఆయిల్ అయితే రెండు స్పూన్స్, అదే రెండు గంట మూడు మూడు స్పూన్స్ అయితే వేసుకున్నాను అనమాట. తర్వాత దాంట్లో ఆనియన్స్ త్రీ ఆనియన్స్ వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక స్పూను ఉప్పు వేసుకున్నాను. ఎందుకంటే కేజీ చికెన్కి వన్ స్పూన్ నా దగ్గర ఉన్న స్పూన్తో మన సరిపోదనమాట. అందుకని ఉల్లిపాయలు కూడా తొందరగా ఏగుతాయి అని చెప్పేసి వన్ స్పూను ఉప్పు వేసుకున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మనం ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవన్నీ వేసి ఆల్రెడీ చికెన్ కలిపి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ అంతా కూడా దాంట్లో వేసేసేయాలన్నమాట. తర్వాత కరివేపాకు, మెయిన్గా అయితే మనకి కరివేపాకు కంపల్సరీ ఉండాల్సిందే. కరివేపాకు వేసుకొని కట్ శుభ్రంగా కలిపి పెట్టేసుకొని తర్వాత టమాటాలు టమాటాలు కూడా వీలైనంత స్మూత్ మె అంటే సన్నగా కట్ చేసేసుకోవాలి. టమాటాలు కూడా వేసుకున్నాక దీనికి మనం మూత పెట్టేసుకోవాలన్నమాట. చికెన్లో వాటర్ అన్నీ వస్తాయి కదా, అవి మళ్ళీ అంతా కూడా చికెన్ వాటర్ అంతా కూడా ఇనికిపోయేదాకా ఉంచుకోవాలి. టమాటాలు వేసాం కదా, మూత పెట్టేసుకొని దీంట్లోకి ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మన దగ్గర అయితే నేను ఇంట్లో ఉన్న వాటి వరకే వేసాను. వాళ్ళు చెప్పినవి కొన్ని అయితే అవాయిడ్ చేశాను అనమాట. ఎందుకంటే మనకి బిర్యానీ మసాలాలో వచ్చే జాపత్రి, అవి స్టోన్ ఫ్లవరు అవన్నీ కూడా వేసారనమాట. నేను అవి స్కిప్ చేసి చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసి ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకున్న మెత్తగా ఆ పౌడర్ కూడా దీంట్లో వేసాను అనమాట. వేసేసి మనం ఆల్రెడీ చికెన్లో వన్ స్పూనే కారం వేసుకుంది. ఇప్పుడు దీంట్లో మసాలాలో ఎండుమిర్చి, మిరియాలు వేసుకున్నాం. ఈ ఘాటు కూడా సరిపోతుంది అనమాట. దీంట్లో వేసేసి ఒకసారి కలుపుకొని మనకి కావాల్సిన గ్రే గ్రేవీ ఎలా కావాలో అలా చూసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకొని మీ కుక్కర్కి మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక్కటంటే ఒక్క విజిల్ రప్పించాలన్నమాట. వాళ్ళు చెప్పిన ప్రాసెస్లోనే నేను వండాను. చికెన్ ఎలా ఉందో ఇప్పుడు చెప్తానమాట. లాస్ట్గా మన దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర పైనుంచి చల్లుకోవాలన్నమాట. ప్రస్తుతానికైతే నేనైతే కొత్తిమీర వేయలేదు, నా దగ్గర లేదు కాబట్టి. దాంట్లో చికెన్ ఎలా ఉందో అయితే నేను చెప్తాను. వేడి వేడి రైస్ పెట్టేసుకొని ఇప్పుడు టేస్ట్ చూస్తున్నాను కదా, టేస్ట్ అయితే ఎలా ఉందంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే మనకి ఒక చికెను ఎవరైనా వండింది చూస్తే మాత్రం యూట్యూబ్లో చూడండి, ఇన్స్టాలో చూడండి, లేదంటే ఎవరైనా చెప్పని అట్లా రెసిపీ ఏదన్నా అయితే దాంట్లో ఐటమ్స్ని బట్టి కూడా టేస్ట్ మనం చెప్పేసేయచ్చు, అది బాగుండిద్దా బాగోదని. కొన్ని కొన్ని వాటిలో యాడ్ అయ్యే కొద్దీ వేసే ప్రాసెస్ని బట్టి కూడా టేస్ట్లు మారుతాయి అన్నమాట. ఈ చికెన్ అయితే చాలా బాగుంది. కాకపోతే నేను దీంట్లో నాకు నచ్చింది ఏంటంటే మిరియాలు వేసాం కదా, వాళ్ళు ఏం చెప్పారంటే మనకి ఒక స్పూన్ ఏమన్నారు, ఒక స్పూన్ అసలు ఏమాకండి, హాఫ్ స్పూన్ వేసు వాళ్ళు స్పూన్ చెప్తే నేను హాఫ్ స్పూనే వేసాను అనమాట. ఆ ఘాటు, ఆ మిరియాల ఫ్లేవర్ అనేది ఎక్కువ తెలుస్తుంది, అదే కూడా మిరియాల ఘాటు అయితే తెలుస్తుంది అనమాట. ఒక పావు స్పూన్ అలా వేసుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువ వేసుకోకుండా కొంచెం ఇట్లా మనం ఏళ్ళతో పట్టుకున్నన్ని, అంటే మన బొటిన వేలు ఈ మధ్య వేలు చూపుడు వేలు ఇట్లా పట్టుకుంటాం కదా, అట్లాగా తీసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. అన్ని మిరియాలైనా సరిపోతాయి. ఆ మిరియాల ఫ్లేవరు, మిరియాల ఘాటు ఎక్కువగా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఆ వారం మీరు కొంచెం కారం, ఇప్పుడు నేను వన్ స్పూన్ వేసాను అంటున్నాను కదా, ఇంకొక హాఫ్ స్పూన్ కారం వేసుకొని మిరియాల క్వాంటిటీ అనేది తగ్గించుకుంటే, లేదంటే కారం కారం కూడా కాదనుకుంటే ఎండుమిర్చి నేను నాలుగే వేసాను అనమాట, ఇంకొక నాలుగు వేసుకున్నా సరిపోద్ది. మిరియాల ఫ్లేవర్ తెలియకుండా ఉండాల్సి ఉంటే మనకి స్పైసీ ఏం లేదు కానీ ఆ మిరియాల ఘాట్ అనేది తెలుస్తుంది అనమాట గొంతులోకి వెళ్ళాక. అట్లాగా మళ్ళీ తింటున్నా కూడా మనకి మిరియాలు తింటున్నట్లు అట్లా ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఆ ఒక్కటే మిస్టేక్ జరిగిందనమాట, మిగతాదంతా కూడా బాగుంది. చికెన్ ఉప్పు కారం కానీ అదంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉందనమాట. నాకు నచ్చింది. ఒక్క మిరియాల దగ్గరే అది మనం కొంచెం క్వాంటిటీ తగ్గినట్టయితే బాగుండిద్ది అనమాట. అదనమాట రెసిపీ నేను చేసి రివ్యూ అయితే చేసింది అయితే నేను ఆల్రెడీ మన ఫస్ట్ ఛానల్లో పెట్టాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆ ఛానల్ ఈ ఛానల్ రెండు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో కూడా చాలా వీడియోస్ అయితే పెట్టాను. దీంట్లో కూడా ఇంకా వీడియోస్ పెట్టాను, వీడియోస్ పెట్టాలి. ఇదైతే మినీ మానిటైజేషన్ కూడా అయ్యింది. వన్ ఇయర్ అవుతుంది మినీ మానిటైజేషన్ అయ్యి కూడా. తర్వాత నాకు త్రీ థౌజండ్ అవర్స్కి మినీ మానిటైజేషన్ అయింది. ఇంకొక వన్ థౌజండ్ అయితే నేను ఇంతవరకు మనకి గ్యాదర్ అవ్వలేదన్నమాట వ్యూస్. ఒక six hundred three thousand six hundred వరకు ఉన్నాయి. మిగతా ఫోర్ హండ్రెడ్ అయితే మాత్రం మనకి యాడ్ అవ్వలేదు వ్యూస్. ఎన్నో వీడియోస్ పెడుతున్నాను, పెట్టి కూడా నాకు కొన్ని వీడియో ఒక్కొక్కసారి అయితే ఫస్ట్ ఛానల్ మీద అయితే అంత హోప్ లేదు. ఎందుకంటే అది థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. అలానే మూడు వేలు దాకా వెళ్ళి దాని టైమింగ్ అనేది తగ్గిపోతా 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 చాలా తగ్గిపోయింది. టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు వెళ్ళింది. ఇప్పుడు ఓన్లీ నైన్ హండ్రెడ్ వరకే ఉందన్నమాట. అట్లా తగ్గిపోతా వస్తుంది. చాలా బాధ వేసేది. ఇదైతే మాత్రం తొందరగానే గ్రోత్ అయింది. అందుట్లో ఆ ఛానల్ పెట్టేసి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఈ ఛానల్ పెట్టేసి వన్ ఇయర్ అయ్యింది, అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. కానీ మనకి మినీ మానిటైజేషన్ వచ్చేసి చాలా తొందరగానే అయిపోయింది. కానీ ఇప్పుడు మానిటైజేషన్ అవడానికి మనకు ఇంకొక థౌజండ్ అవర్స్ అయితే కావాలి. థౌజండ్ అవర్స్లో సిక్స్ హండ్రెడ్ అయితే పూర్తయినాయి. ఇంకొక ఫోర్ హండ్రెడ్ అయితే కావాలన్నమాట. దానికోసమని నేను చాలా కష్టపడుతున్నాను. కాకపోతే లాంగ్ వీడియోస్ పెడితే కొంతమంది చూసినా మనకి ఇది అవుద్ది, కానీ ఆ వీడియోస్ అనేవి వెళ్ళవు కదా. వీడియోస్లో కంటెంట్ దాంట్లో ఉండాల్సిన, ఇప్పుడు మనం చికెన్లో ఎట్లా అయితే ఉప్పు కారం ఉప్పు అవన్నీ ఉంటాయో అట్లానే ఒక చా ఒక వీడియో పెడుతున్నామంటే దాంట్లో ఆల్ ఆల్మోస్ట్ దాంట్లో కూడా అన్ని రకాల స్పైసెస్ తగిలితేనే మనకి ఆ వీడియో అనేది వెళ్ళిద్ది అనమాట. కానీ కొన్ని వీడియోస్ చూస్తున్నాను, అంటే నాయి కాకుండా వేరే వాళ్ళు ఇప్పుడు ఎవరైనా గ్రోత్ వెళ్తున్నారు, ఈ వీడియోలో ఏముందబ్బా దీన్ని ఎందుకు చూస్తున్నారు, మన వీడియోలు ఇంకా బాగున్నాయి కదా కూడా అనిపిస్తూ ఉండిద్ది. దీనివల్ల నాకు తెలిసింది ఏంటంటే మనకంటూ కొంచెం లక్ అనేది ఉండాలంట. ఆ లక్ అనేది మనకు చాలా దూరంగా ఉండిద్ది, దానికి ఇది మనకి అస్సలు పడదు. అందుకని చెప్పేసి నేను కూడా దాని జోలికి వెళ్తలేదు. నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను అనమాట. వీడియో చివరి వరకు చూస్తే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కొట్టండి. Thanks for watching. Bye. అందరూ బాగుండాలి.